ఇదిగోండి, మనం చేసుకున్న స్నాక్స్ అయితే రెడీ అయిపోయినట్లే. లోపలైతే బాగా ఉడికి పైన మొత్తం బాగా క్రిస్పీగా వచ్చాయి. ఇప్పుడు మనం ఈ గోధుమ పిండితోటి సింపుల్గా స్నాక్ ఐటమ్ అయితే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే ఈ కప్పుతోటి 5 కప్పుల వరకు పిండి అయితే జల్లించేసుకుందాము. ఇలా జల్లి చేసుకున్న పిండిని అయితే కాసేపు సపరేట్గా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకు స్నాక్స్ కావాల్సిన పాకం అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన అయితే ఒక గిన్నెను పెట్టేసుకొని దాంట్లోకి ఒక కప్పు మిల్క్ అయితే వేసుకుందాము. అదే కప్పుతోటి ఒక కప్పు షుగర్ అయితే వేసుకుందాము. ఇప్పుడు పాలల్లో షుగర్ మొత్తం కరిగేంత వరకు అయితే ఉడికిచ్చేసుకుందాము. ఫ్లేవర్ కోసం కొంచెం ఎలాచీ పౌడర్ కూడా వేసుకుందాము. అలా పంచదార మొత్తం కరిగించుకొని పాలైతే ఓ పొంగు రానివ్వాలి. పాలైతే కాగిపోయినాయి. ఇప్పుడు ఈ పాలైతే చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. మనము పాకం పట్టుకున్న పంచదార పాలైతే చల్లారిపోయినాయి. ఇప్పుడు ఈ బౌల్లోకి అయితే వేసేసుకుందాం. ఇప్పుడు ఈ జల్లి చేసుకున్న పిండిని అయితే 5 కప్పుల వరకు కొలిచేసుకొని మనమైతే పాలల్లో పంచదార వేసి పాకం చేసుకున్నాం కదా, దాంట్లో అయితే వేసేసుకొని చపాతీ పిండిలా కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి నెయ్యి, చిటికెడు సాల్ట్ అయితే కలిపేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి అయితే 1.25 కప్పు వరకు అయితే నెయ్యి వేసేసుకుందాం. చిటికెడు సాల్ట్ కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని అయితే బాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని అయితే చపాతీ పిండిలో మెత్తగా కలిపేసుకుందాము. పిండి కలపడం అయితే అయిపోయింది. ఇప్పుడు ఈ పిండిని చపాతీ కట్టెతోటి చిన్న చిన్న క్యూబ్స్గా చేసేసుకొని ఆయిల్లో ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పిండిని అయితే కొంచెం పెద్ద సైజులోనే ఉంట చేసేసుకొని చపాతీ కట్టెతో అయితే చపాతీలా రుద్దేసుకుందాము. ఇప్పుడు ఇలా రుద్దేసుకున్న పిండిలోకి అయితే దీంతో చిన్న చిన్న రౌండ్స్గా అయితే చేసేసుకుందాం.
ఇప్పుడు మనం చేసుకున్న స్నాక్ ఐటమ్స్ అన్నీ ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. అన్నిటినీ ఇలాగే చేసేసుకోవాలి.
మొత్తం పిండి ముద్దల్ని ఇలా చిన్న చిన్నగా రౌండ్ షేప్లో అయితే చేసేసుకోవాలి. ఇంత మందంగా ఉండేటట్లయితే చూసుకోవాలి.
అన్నిటినీ ఇలాగే రౌండ్ షేప్లో అయితే చేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్లో చేసుకున్నదైతే అయిపోయింది. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్న ఆయిల్లో అయితే ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ అయితే గోరువెచ్చగా అయిపోయింది. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా ఆయిల్లో అయితే వేసేసుకుందాం.
ఆయిల్లో వేసిన తర్వాత వెంటనే గరిటెతో తిప్పకూడదు. 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఆయిల్లో పెట్టుకొని రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక సైడ్ అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకొక సైడ్కి అయితే తిప్పేసుకుందాం. వీటిని లో ఫ్లేమ్లోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల ఉడికి తినేటప్పుడు క్రిస్పీగా ఉంటాయి.
ఇవి ఆయిల్లో అయితే మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందాం.
ఇప్పుడు ప్లేట్లో అయితే వేసేసుకుందాం.
రెండోసారి కూడా అన్నిటినీ ఇలాగే వేసేసుకుందాం. రెండోసారి వేసిన కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు వీటిని అయితే తీసేసుకుందాం.
ఇదిగోండి, మనం చేసుకున్న స్నాక్స్ అయితే రెడీ అయిపోయినట్లే.
లోపలైతే బాగా ఉడికి పైన మొత్తం బాగా క్రిస్పీగా వచ్చాయి. మనం చేసుకున్న స్నాక్స్ అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు టేస్ట్ ఎలాగొచ్చాయి ఏమన్నది కూడా చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే మాత్రం ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతాయి. ఈ బిస్కెట్స్ అయితే చాలా క్రిస్పీగా ఉన్నాయి. ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాయి. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. Bye bye.